స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా రాజమహేంద్రవరం GNT రోడ్లోని ఈట్ స్ట్రీట్ వద్ద శనివారం నిర్వహించిన పరిశుభ్రత ఫోటో ఎగ్జిబిషన్లో సిటీ MLA ఆదిరెడ్డి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ పరిశుభ్రతను ప్రతి పౌరుడు బాధ్యతగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఆరోగ్య సంరక్షణలో చేతులు పరిశుభ్రతకు ప్రత్యేక ప్రాధాన్యత ఉందని, నిత్యం చేతులు శుభ్రం చేసుకోవడం ద్వారా 80% వ్యాధులను నివారించవచ్చని MLA చెప్పారు. ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర దినోత్సవంగా నిర్వహిస్తూ రాష్ట్రాన్ని దేశంలోనే అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా మార్చే దిశగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా వ్యాసరచన, క్విజ్, వక్తృత్వం, చిత్రలేఖన పోటీల్లో విజేతలకు జ్ఞాపికలు, ప్రశంసా పత్రాలు అందజేశారు. Additional commissioner PV Ramalingeshwar, secretary Shailajavalli, MH Vinutna, SC incharge Rita, EE Madhavi, CMM Ramalakshmi తదితరులు పాల్గొన్నారు.